హాయ్ అండి, welcome back to my YouTube channel anveshDeepu official. Today recipe Andhra style mutton masala curry అండి. నేను చూపిస్తున్న విధంగా కర్రీ ట్రై చేయండి. కర్రీ సూపర్ టేస్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా కుక్కర్లో నేను అరకిలో మటన్ తీసుకున్నానండి. మటన్ నీట్గా కడిగి వేసుకుంటున్నాను. 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకున్నానండి, కల్లుప్పు. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఎక్కువ వాటర్ పోసుకోవట్లే, ఎందుకంటే ఆల్రెడీ మనకి మటన్లోనే వాటర్ ఉండేది కాబట్టి. మసాలాకి మిక్సీలో అల్లం, వెల్లుల్లిపాయలు, ఒక్క యాలక్కాయ వేసుకుంటున్నానండి. మేము మసాలా తక్కువ తింటాము. జీలకర్ర 2 స్పూన్స్ వేసుకున్నాను నేను. ఇవి బాగా మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇట్లాగా పేస్ట్ అయ్యేటట్టు పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో 3 టమాటా ముక్కలు అయితే వేసేసుకోండి, కట్ చేసుకొని. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి ఆల్రెడీ మనం స్టవ్ మీద పెట్టుకున్న మటన్ అయితే ఉడికిపోయి ఉండిద్దండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడినంత ఆయిల్ పోసుకోండి. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోండి. బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలండి. దాంట్లో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను మళ్ళీ నేను. అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగాలండి, ఎందుకంటే మటన్లో మనకి టేస్ట్ రావాలంటే ముందు అల్లం వెల్లిపాయ పేస్టే బాగా వేగాలి. ఇదిగోని చూస్తున్నారు కదా, బ్రౌన్ కలర్ షేడ్లో అయితే రావాలి. నేను టమాటా వేసేది వీడియో మిస్ అయిందండి నా దగ్గర. మీరు టమాటా వేయించుకున్న తర్వాత మటన్ అనేది వేసేసుకోండి. నా దగ్గర ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోండి. తర్వాత మగ్గిన తర్వాత 3 స్పూన్స్ కారం వేసుకున్నానండి నేను. మీరు ఎంత స్పైసీగా అయితే తింటారో దానికి తగినట్టు మీరు కారం కూడా వేసుకోవచ్చు. 5 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండండి. మనకి గ్రేవీ అనేది చిక్కబడి దగ్గరగా వస్తుంది. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గ్రేవీలా వచ్చేసింది కర్రీ అయితే. నూనె కూడా చూసారా పైకి వెళ్తుంది. మనం కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా దాంట్లో వేసేసుకోండి కర్రీలో. నాలాగ ఎవరన్నా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. కర్రీ అయితే సూపర్ టేస్ట్ పర్ఫెక్ట్గా వచ్చిందండి. అన్నీ సరిపోయినాయి. మీకు ఎవరికన్నా ఉప్పు సలాపోతే కూడా వేసుకోవచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియోస్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.